కౌంటర్లు కౌంటర్లు అని కౌంటర్ కౌంటర్కి షటర్ ఉండేది. అవి ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలియకుండా ఉండేది. కానీ ఇప్పుడు మనకు కొంచెం అక్కడ చాలా మంది ఉన్నారు అంటే రెస్ట్ తీసుకోవడానికి కూడా మంచి ప్లేస్ ఉన్నది. ఈవెన్ లోపల మనకి అన్నీ కూడా ఒకటేసారి కౌంటర్లు అన్నీ కూడా తెలుస్తుంది. ఇక్కడ నుంచి మనకు కనబడుతుంది సెవెన్ సిక్స్ ఫైవ్ అన్నీ కూడా ఒకటేసారి ఓపెన్ చేస్తున్నారు. మనకి ఎక్కడ ఏం అవసరం ఉంటే అక్కడికి వెళ్ళాలి. కానీ ఇంత ముందుకు ఒక కౌంటర్ దగ్గర నుంచి ఇంకో కౌంటర్ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళు షటర్ ఓపెన్ చేయాలి. అది ఆ కౌంటర్ది షటర్ ఓపెన్ ఎప్పుడు ఓపెన్ చేస్తారో కూడా తెలియదు. అప్పటిదాకా వెయిట్ చేయాలి. ఆ వెయిట్ చేసడం కూడా మనము నార్మల్ కూర్చోడానికి కూడా ప్లేస్ ఉండదు. కనీసం ఇప్పుడు ఎండలైనా పర్వాలేదు కూర్చోడానికి మంచిగా ఉంది. కానీ ఇంతకుముందు మొత్తం నీడనే, కానీ అస్సలు కూర్చోడానికి బాగుండేది తెలుసా. మొత్తం కూడా బురద బురద గలీజ్ గలీజ్ ఉండేది. కానీ అప్పటికంటే ఇప్పుడు మాత్రం ఈ Office అనేది ఇగో ఇక్కడ ఉంది చూడండి పేరు. ఆ, అప్పుడు అసలు ఈ పేరు కూడా కనబడలేదు తెలుసా. వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆ షాప్లో వాళ్ళని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆ ముందు సైడ్ ఉంటే అక్కడికి వెళ్ళినాం. లోపలికి వెళ్ళి వాళ్ళని అడిగేదాకా కూడా డౌటే, ఇదే నా Office కాదా అనేది డౌట్. లోపల ఆఫీసర్లు అడిగేదాకా మాకు డౌట్ వచ్చింది. కానీ ఇప్పుడు చూడండి, లోపలికి ఒకటే ఎంట్రన్స్, ఎంట్రన్స్ దాకా వచ్చినామంటే చివరనేమో Office ఉంటుంది, ముందు సైడ్ ఏమో ఇక ఒక్కొక్క చెకింగ్, చివరికి వచ్చేసరికి నెంబర్ ప్లేట్ ఫిట్టింగ్ ఉంటుంది అనమాట. అది ఒకటి అయిపోతే ఇక అటు నుంచి అలా అటే ఇంటికి కాబట్టి అది చివర్లో ఉన్నది. స్టార్టింగ్ నుంచి వెళ్ళి మనం లైన్ వైజ్గా ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళిపోవడానికి ప్రతి ఒక్క సిస్టమ్ కూడా మనకి వన్ బై వన్ మంచిగా ఉన్నాయి అన్నమాట ఏర్పాట్లు. ఇక మా ఆయన లోపలికి వెళ్ళిండు, నాకు అవసరం లేదు అని ఇక్కడనే ఉన్నది.